హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాము. ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి బ్యాక్ డీప్ నెక్ అంటే స్టార్ నెక్ అనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ ఏమో princess cut, prince cut blouse front, back star neck, అలాగే హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్. దానికోసం నేను మార్కింగ్ అయితే వేశాను, కానీ అస్సలు మార్కింగ్ కనిపించట్లేదు. కానీ నేను ఇది చూపించాలని చెప్పి అనుకున్నా కానీ అస్సలు మా కనపడలేదనమాట. రెడ్ కలర్ మీద నేను బ్లాక్ కలరు స్కెచ్ తీసుకున్నాను, కానీ బాగా కనిపిస్తుంది అనుకున్నాను నేను. విడిగా చూస్తే బాగా కనిపిస్తుంది, కానీ వీడియోలో వచ్చేటప్పటికి మార్కింగ్ అనేది కనిపించట్లేదు. అయినా పర్వాలేదులే. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది చాలా సింపుల్, కుట్టడం త్వరగానే అయిపోయిద్ది. అలాగే మనకి కటింగ్ కూడా ఈజీ అనమాట. దానికోసం పెద్ద మార్పు ఏం చేయాల్సిన పని లేదు. మనకి ఎప్పట్లాగే ఇట్లా పొడవు చేతులు అయితే కట్ చేసుకొని, అంటే కావాల్సినంత పొడవు, ఒక నార్మల్గా తొమ్మిది ఇంచులు అయితే పొడవు సరిపోయిద్ది హ్యాండ్కి. ఒక మనకి బుట్ట ఎత్తుగా రావాలి అనుకుంటే నాలుగు ఇంచులు తీసుకోవచ్చు. ఒక మాదిరిగా కావాలి అనుకుంటే మూడు ఇంచులు అయితే సరిపోయిద్ది. అట్లా చేయి పొడవు తొమ్మిది ఇంచులు పెట్టుకొని ఇక మనకు కావాల్సిన హైట్ని బట్టి బుట్ట ఎత్తుగా కావాలనుకుంటే నాలుగించులు, లేదు అనుకుంటే మూడించులు అయితే సరిపోయిద్ది. అలాగా క్రాస్గా అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ బాగా పఫ్ హ్యాండ్స్ బాగా వస్తాయి. మనం ఫ్రిల్స్ తక్కువ ఫ్రిల్స్ పెట్టినా కూడా మనకి హైట్ అనేది బాగా వచ్చిద్ది అనమాట. ఈ విధంగా ఈ ఇట్లా కట్ చేసుకుంటే. ఇక మనం చివరిని వచ్చేసి చేయి లూజ్ కన్నా ఒక రెండు ఇంచులు ఖర్చు కుదిలేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇట్లా ఈ షేప్ అనేది రావాలన్నమాట హ్యాండ్ కట్ చేసినప్పుడు. బ్యాక్ పార్ట్ కూడా మనకి చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. అలాగే ఈ బ్లౌజ్ కుట్టడం కూడా చాలా ఈజీ అనమాట. అయితే ఇప్పుడు ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్లో అప్పట్లో పెద్ద వయసు వాళ్ళు కుట్టించుకునేవాళ్ళు. అంటే రెండు డాట్స్ కలిపితే ఇప్పుడు మనకి ప్రిన్స్ కట్ లాగా ఉంటుంది కదా, కానీ అట్లా డాట్స్ అనేవి కలపకుండా కటింగ్ చేయకుండా డాట్స్ వేయటం అనమాట. రెండు డాట్స్ సపరేట్ సపరేట్గా వేయడం అనమాట. అలా సపరేట్గా వేస్తే రవికలు అనేవాళ్ళు. ఇప్పుడు ఇది ఇదే మోడల్ బ్లౌజ్ అయిపోయింది. అసలు ఈ బ్లౌజ్కే ఎక్కువ అమౌంట్ కూడా ఇస్తున్నారనమాట ఇలా ఈ మోడల్ పెట్టి కుడితే.
ఇప్పుడు మనకు కావాల్సినంత పొడవు తీసుకొని హైట్ అనమాట, బ్లౌజ్ పొడవు. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది. ఇట్లా ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్కి వచ్చేసి కొంచెం పొడవు ఎక్కువే ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అయితే ఉండదు కదా, దానికోసం అనమాట. అప్పుడు కొంచెం పొడవు ఎక్కువే ఉండాలి బ్లౌజ్కి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట, అంటే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు పొడవు చూసుకొని ఈ ఫుల్ షోల్డర్ అనేది మనకి నెక్కును బట్టే కదా ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను డీప్ నెక్కే పెడుతున్నాను. అయితే స్టార్ నెక్ పెట్టమన్నారు. స్టార్ నెక్ కోసం షోల్డరు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఒక ఐదున్నర అయితే పెట్టుకొని చంక రౌండ్ అయితే గీసేసుకున్నాను. మనకి ఆది బ్లౌజ్కి ఇచ్చారు కదా, మెజర్మెంట్ కోసం ఇచ్చిన బ్లౌజ్కి సరిపోయిందా లేదా అని ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకొని ఇక నెక్ కూడా తర్వాత మార్కింగ్ వేసుకుంటాను. బ్లౌజ్కి అయితే పర్ఫెక్ట్గా హ్యాండ్ సరిపోయింది. మనకి ఈ బ్లౌజ్కి వచ్చిన దానికన్నా కూడా కొద్దిగా షోల్డర్ అనేది ఎక్కువ పెట్టుకున్నాను. కొద్దిగా షోల్డర్ ఎక్కువ పెట్టేసి ఈ మిగిలినది ఎంత వచ్చిందో అంత కింద మార్కింగ్ వేసుకోకుండా ఇంకొక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే ఇది స్టార్ నెక్, కింద వచ్చేసి కొంచెం వెడల్పుగా వస్తుంది, మూడు మూలలుగా ఉంటుంది కాబట్టి ఈ నెక్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా నెక్ వెడల్పు అనేది సరిపోవాలి, లేకపోతే ఆ మూలలు అనేవి కట్ అవుతాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ అంతా బాగానే ఉంటుంది, ఆ మూలల కాడ టైట్గా పట్టేసి పాడైద్ది అనమాట జాకెట్. అలా ఇట్లా స్టార్ నెక్ పెట్టేటప్పుడు కింద అనేది కొంచెం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని కింద నెక్ డీపు మనకి రౌండ్ నెక్ ఇచ్చారు కదా, దానికన్నా కొంచెం ఒక పావించు కిందకు మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి పది వరకు ఉంది. ఇక్కడికి కొంచెం ఒక పావించు కిందకి మార్కింగ్ పెట్టుకొని కింద హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసేసుకోండి. కింద మనకి లైనింగ్ వాళ్ళు ఉతికి తీసుకొచ్చారండి ఈ బ్లౌజ్కి. అయితే చాలా సాగిపోతూ ఉంది, ఒక మూలల మూలలుగా అయిపోయింది అనమాట. క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చింది, అంటే మీటర్ క్లాత్ తీసుకొచ్చారు, కానీ వాళ్ళు ఉతికేటప్పుడు కరెక్ట్గా ఎటు లాగినా కూడా మనకి ఐరన్ చేసినా కూడా సమానంగా రాలేదనమాట. అంటే కటింగ్లోనే టాన్ మీద కట్ చేసేటప్పుడే కొంచెం క్రాసులు అనేవి ఎక్కువ వచ్చినాయి. ఇట్లా మనం బాక్స్కి వేసుకున్నాం కదా, ఆ బాక్స్ కన్నా కూడా ఇట్లా ఈ కోణం అనేది కొంచెం బయటికి రావాలి. మనం ఎల్ షేప్ తీసుకున్నాం కదా, ఆ ఎల్ షేప్ అనేది ఆ మార్కింగ్ కన్నా కొంచెం బయటికి రావాలి. మళ్ళీ షోల్డర్ దగ్గరికి వచ్చేటప్పుడు ఆ మార్కింగ్ మీదే ఉండాలన్నమాట. ఎందుకంటే పైకి వచ్చేటప్పుడు వెడల్పు తక్కువ రావాలి, కింద వైపు వచ్చేసి వెడల్పుగా రావాలి. అప్పుడే మనకి నెక్ అనేది బాగా సెట్ అయ్యిద్ది. ఈ నెక్కి వచ్చేటప్పటికి ఇదిగో చూడండి, చాలా నీట్గా అయితే కట్ చేసుకున్నాము. మార్కింగ్ కనిపించట్లేదు, నా పొరపాటేనమాట. ఇంకెప్పుడైనా సరే వైట్ కలర్ తోటే మార్కింగ్ వేస్తే అన్ని కలర్స్ మీద కనపడుతుంది కదా. ఇంక ఇక్కడి నుంచి వైట్ కలర్ తోటే మార్కింగ్ వేస్తాను. మన క్రాస్ కటింగ్కి అయితే ఇలా వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇలా వేసుకుంటే క్రాస్ కటింగ్ అయిద్ది అనమాట. మనకి ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కట్ వచ్చింది అనమాట. మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే మనకి స్ట్రైట్గా షేప్ బెల్ట్ వేయటం లేదు కాబట్టి మనం స్ట్రైట్గా తీసుకోవాలి. ఇప్పుడు దీనికి మనకి క్లాత్ ఎటైతే అడ్జస్ట్ అయ్యిద్దో అటు చూసుకోవాలి. మనకి స్ట్రైట్గానే ఉంది కాబట్టి మనకి ఇక సరిపోకపోతే ముక్కలైనా జాయింట్ వేసేయాలి. ఎందుకంటే మనకి జాయింట్ వేయటానికి క్లాత్ సరిపోతుంది, అప్పుడు మనం జాయింట్ వేసైనా కుట్టేసేయచ్చు. కాకపోతే అది క్లాత్ ఎటు అడ్జస్ట్ అయ్యిద్దా అని చెప్పి చూసుకోండి. ఇట్లా ఈ క్లాత్ అడ్జస్ట్ చే పెట్టేటప్పుడు మనకి కింద వైపే జాయింట్ వచ్చేటప్పుడు చూసుకోండి. పై వైపునైతే జాయింట్లు పడకూడదు, కింద వైపు అయితే జాయింట్లు పడ్డా కూడా ఏం కాదనమాట. పై వైపున జాయింట్లు వేస్తే మనకి ఖర్చులు అనేవి ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయి చంకల వైపు. కింద వైపుకే జాయింట్లు వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనకి ఇలా అయితే అడ్జస్ట్ అయింది. కింద వైపునే ఒక పా ఒక వైపు ఏమో సరిపోయింది, ఇంకొక వైపు మాత్రమే జాయింట్ వేయాల్సి వచ్చింది. అలా జాయింట్ అయితే వేసేసుకోవచ్చులే. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ కదా, ప్రిన్స్ కట్ అలాగే నెక్ కూడా కొంచెం పైకి పెట్టమన్నారు. నార్మల్గా నార్మల్ కన్నా కూడా మనకి బోట్ నెక్ కూడా కాదనమాట. బోట్ నెక్ కాకుండానే నెక్ అనేది కొంచెం ఇప్పుడు మనకి ఇచ్చిన మెజర్మెంట్ కన్నా కూడా ఒక మూడు ఇంచులు అనేది ఎక్కువ పెట్టమన్నారు. అంటే పైకి వచ్చేసిద్ది. అప్పుడు పైకి వచ్చినప్పుడు మనం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ నెక్ దగ్గర కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. దాని అంతే కాకుండా మనం బ్యాక్ పార్ట్ వేసి మార్కింగ్ వేసాం కదా, దాని అంతే కాకుండా ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ వచ్చేసి పైకి వస్తుంది కదా, మనకి ఛాతీ దగ్గర పట్టేసినట్టు ఉండిద్ది అనమాట. అలా లేకుండా ఉండాలంటే క్రాస్ కటింగ్ బ్లౌజులకైతే అంతగా అవసరం ఉండదు. అంటే చ కొంతమందికి ఉపయోగ అవసరమయ్యిద్ది, చాలా తక్కువ మందికి అనమాట ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లా ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్కి అయితే మాత్రం ఖచ్చితంగా ఇట్లా ఎగస్ట్రా అయితే తీసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఇది రౌండ్ అనమాట.
ఇటు ఇటు తీసుకున్నాను ఎగస్ట్రా. అంటే ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కదా, అటువైపు మనకి కాజాల పట్టి ఎంతైతే వేస్తామో అంత ఎగస్ట్రా తీసుకున్నాను. ఇలా చూస్తుంటే మనకి చంక రౌండు నెక్ వెడల్పు రెండు కూడా ఒకేలా అనిపిస్తున్నాయి. లేదండి, ఇప్పుడు మనకి జాయింట్ పడిద్ది కదా, ఎంత ముక్క పడిద్దో మనకి కింద పార్ట్ ఉన్నప్పుడే సమానంగా ముక్క కట్ చేసి పెట్టుకుంటే మనకి ఇక మిషన్ మీద కుట్టేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా సపరేట్గా మళ్ళీ కొలతలు చూసి కట్ చేసుకోకుండా ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే ఇప్పుడు మనకి ఒక పార్ట్కి కాబట్టి ముక్క పడేది. ఇప్పుడు ఇలా దీనికి ఇలా పెట్టేసుకున్నామంటే ఈజీగా జాయింట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కటింగ్ అయితే లైనింగ్ అయితే కట్ చేసుకున్నాము. ఇంకా షేప్ బెల్ట్లు ఇంకా అలాంటివి ఏమీ లేవు కదా మనకి. ఫ్రంట్ బ్యాక్ అసలు కుట్టడం కూడా చాలా ఈజీ ఈ బ్లౌజ్ వచ్చేసి. కానీ డబ్బు అమౌంట్ కూడా ఈ బ్లౌజ్కి ఎక్కువ ఇస్తారనమాట మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్కి. ఇలాగే ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట ఇటువైపున. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకోవాలని అంటే మనకి లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు మార్కింగ్ అనేది. కానీ ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచులకి ఇట్లా మార్కింగ్ వేసి, ఇది ఉక్సులు పట్టి వైపు అనమాట, మూడు మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఇంకా ఇటు పైనుంచి చూసుకోండి, ఇక్కడికి పది ఇంచులు రావాలి. షోల్డర్ దగ్గర నుంచి పది ఇంచులకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి కిందకు ఒక గీత కొట్టేసేయండి. ఇటు ఒకవైపు ఏమో మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ వైపు నుంచి పది ఇంచులకి పైన నుంచి కింద వరకు పది ఇంచులు వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. అప్పుడు ఇట్లా ఇక్కడ ఈ డాట్ వచ్చేసి ఐదు ఇంచులు హైట్ వచ్చిద్ది అనమాట. అప్పుడే మనకి బ్లౌజ్ కుదిరిద్ది. కంపల్సరీగా ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి. ఇంకొకసారి మీకు మార్కింగ్ బాగా కనపడేటట్లు వేరే బ్లౌజ్ మీద కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను మీకు చూపించే బ్లౌజులన్నీ కూడా కస్టమర్ బ్లౌజులేనండి. నేను ఏది కూడా వీడియో కోసం అయితే కట్ చేసి చూపించట్లేదు మీకు. నేను ఏవైతే కుడుతున్నానో అవే కుట్టేవి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది మొన్న ఒక వీడియోలో లెహంగా సైజ్ చేసుకోవడం అని చూపించాను కదా, ఆ లెహంగా మీదనమాట ఇది. ఈ బ్లౌజు లెహంగా సైజ్ చేసి ఈ బ్లౌజ్ అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టమన్నారు, ఫుల్ బుట్ట హ్యాండ్స్ పెట్టి. ఇది ఆ కస్టమర్ ఆ రోజే వీడియో అయితే షూట్ చేశాను. కానీ ఎడిటింగ్ చేయడానికి మాత్రం చాలా టైం పట్టిద్ది కదా, అందుకే వెంట వెంటనే పోస్ట్ చేయలేకపోతున్నాను. అప్లోడ్ చేయడానికి కొంచెం అయితే టైం తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఖాళీగా చూసుకొని మనం ఖాళీగా ఉన్న టైంలో ఎడిటింగ్ చేసుకుంటే మనకి నీట్గా చేసుకోగలుగుతాము. అలాగే షూట్ చేయటం అయితే కెమె ఫోన్ పెట్టేసి వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాము. ఎడిటింగ్ చేయడానికి టైం పట్టిద్ది అనమాట. ఇక సేమ్ ఇలాగే మనం కట్ చేసుకున్న లైనింగ్ని ఇట్లా ఈ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవటమే. అయితే ఇలా కట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు దీనిపైన ఏనుగు బొమ్మలు వచ్చినాయి అన్నమాట. ఏనుగు బొమ్మలు మనకి ఆకారం అనేది నీట్గా కనపడేటట్టు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మనకి రివర్స్లో వచ్చేటట్టుగా ఉండకూడదు. మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ బొమ్మ అనేది నీట్గా కనపడాలి. రివర్స్లో కనపడితే బాగుండదు. మనకి క్లాత్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు ఒక పావించ్ అనేది ఒరిజినల్ క్లాత్ ఉంచి కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత మనం ఆ ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఇలా ఎగస్ట్రా అనేది ఉంచుకోండి. క్లాత్ అనేది లెహంగా సైజ్ చేసి ఇక ఆ రోజు సాయంత్రమే కావాలన్నారు, వెంటనే కావాలన్నారని ఇక వెంటనే కుట్టేసేసాను. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇంకోటి కూడా పెట్టాలి కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ డిజైన్ అనేది కనపడాలి. ఈ డిజైను నీట్గా కనపడే వైపే పెట్టుకోవాలి. మన క్రాస్ కటింగ్ కాదు కదా, ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజులు అన్నమాట. స్ట్రైట్ కట్ బ్లౌజ్ నేర్చుకుంటే ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది ఈజీగా కుట్టేసేయచ్చు. మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజ్కి ఎక్కువ డబ్బులు అయితే ఇస్తున్నారు ఈ ప్లెయిన్ బ్లౌజ్కి, అదే ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్కి. ఇలా అడ్జస్ట్ చూసుకొని చూడండి, ఎంత సరి చేసినా కూడా కొంచెమైనా ముక్కలు అయితే పడుతున్నాయి. ఇట్లా క్లాత్లు ఎందుకనో తక్కువ వస్తున్నాయి. ఇలా క్లాతులు తక్కువ వచ్చినా కూడా మనకి హ్యాండ్స్ దగ్గరే క్లాత్ అంతా అయిపోతుంది. ఎందుకంటే ప్రతి నలుగురు నాలుగు జాకెట్లు కుడుతుంటే అందులో ఒక్కటైనా ఈ బుట్ట హ్యాండ్స్ కుట్టాల్సి వస్తుంది. అంటే అట్లా కుట్టించుకుంటున్నారనమాట. బుట్ట హ్యాండ్స్ బాగా ఎక్కువగా, బెల్ హ్యాండ్స్, బుట్ట హ్యాండ్, అలా డిజైన్ హ్యాండ్స్ డిజైన్ మాత్రం ఈ మధ్య ఎక్కువగా కుట్టిస్తున్నారండి. ఈ బ్లౌజ్కి పైపింగు, అలాగే ఒక హ్యాండ్స్ మాత్రం ఏదైనా సరే హ్యాండ్స్కి డిజైను డిజైన్ కంపల్సరీగా ఎక్కువగా అడుగుతున్నారు. అందువల్ల మనకి క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది.
అంతేనండి. ఇంకొక వీడియోలో అయితే మీకు బాగా ప్రిన్స్ కట్ బ్లౌజు మార్కింగ్ అంతా నీట్గా కనపడేటట్టు చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.